నమస్తే అందరికీ. మనం జ్ఞానాన్ని పొందడానికి మనసుని ఎలా అధీనంలో ఉంచుకోవాలి, మన చుట్టూ ఉన్న ప్రాణులతో ఎలా వ్యవహరించాలి మరియు వివిధ రకాలైన భక్తి మార్గాలను ఎలా అనుసరించాలో షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర ద్వారా మనం తెలుసుకుందాం. బాబా మన ఎదురుగా ఉన్నారని భావన చేసి ఆ బాబాని చూస్తూ మొదటి అధ్యాయంలో ముఖ్యమైన అంశాలను సరళ పద్ధతిలో తెలుసుకుందాం. పద్దెనిమిదవ శతాబ్దం బ్రిటిష్ వారి పరిపాలనా సమయంలో మన దేశ ప్రజలు భారతీయ సంస్కృతికి, ఆధ్యాత్మిక జీవితానికి మెల్లమెల్లగా దూరమవుతూ బ్రిటిష్ నాగరికతను, జీవన సరళిని నేర్చుకుంటూ నవీన నాగరికతకు ప్రాధాన్యం ఇవ్వడం ప్రారంభించారు. ఆ సమయంలో మన భారతదేశాన్ని రక్షించే అధిదేవతలు, అష్టదిక్పాలకులు, పంచభూతాలకు నిలయమైన భూదేవి అందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తమ బాధలు చెప్పుకుంటున్నారు. ఇంతకాలం పుణ్యప్రదేశమైన భారతదేశంలో మేము ఆనందంగా ధర్మదేవతతో కూడి సంతోషంగా మా కర్తవ్యాలను నిర్వహిస్తున్నాం. కానీ ఇప్పుడు ఇక్కడ ప్రజల్లో క్రమంగా ధర్మం కన్నా సౌఖ్యం ముఖ్యమని, న్యాయం కన్నా ధనం ముఖ్యమని, ప్రేమ కన్నా బలం గొప్పదని, త్యాగం కన్నా శారీరక సుఖం ముఖ్యమని, ఆధ్యాత్మికత కన్నా భౌతికం గొప్పదనే ఆలోచనలు పెరుగుతున్నాయి. కాబట్టి ద్వాపర యుగంలో కృష్ణావతారమెత్తి మహాకురుక్షేత్రంలో ధర్మయుద్ధం ద్వారా శాంతి స్థాపన చేసిన మీరు మళ్ళీ అవతరించి ఈ కర్మభూమిపై తిరిగి ధర్మస్థాపన చేయాలని కార్యక్రమాన్ని త్వరగా చేపట్టమని ప్రార్థించారు. అప్పుడు విష్ణుమూర్తి, నేను కృష్ణావతారం ముగించగానే కలిపురుషుడు భూమి మీదకు ప్రవేశించాడు. అతని సృష్టి కూడా కారణయుక్తమైనదే. అఖండ మండలాలకు మూల కారణమైన ఆదిశక్తి సృష్టించిన ఈ కలిపురుషుడి ఆపడం ధర్మం కాదు. ఆయన చేయవలసిన కార్యాన్ని ఆయన చేయక తప్పదు. భారతదేశం పుణ్యభూమి అన్న కారణం ఏమిటో మీకు తెలుసు కదా. ఈ భూగోళంపై ఎప్పుడూ మంచు కురిసే చలి ప్రదేశాలు చాలా ఉన్నాయి. త్రాగడానికి మంచి నీరు కానీ, తినడానికి సరైన తిండి కానీ దొరకని దేశాలు చాలా ఉన్నాయి. అమితమైన ఎండవేడితో అట్టుడికిపోయే ప్రదేశాలు మరికొన్ని ఉన్నాయి. అయితే భారతదేశం లాంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చలి, ఎండ, వర్షాకాలాలు ఉన్నాయి. జీవనదుల వల్ల సస్యశ్యామలంగా మారి భూమాత పులకిస్తున్నది. అందువలన ప్రజలు ఆహారం కొరకు చక్కని ఏర్పాట్లు చేసుకుని ఆనందిస్తున్నారు. ప్రజలంతా స్నానం, నిత్యానుష్ఠానం వంటి దైనందిన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వాయుదేవుడు ఆరోగ్యవంతుడై ఈ ప్రాంతంలో తిరుగుతున్నాడు. భూగోళంలో పుణ్యం చేసుకున్న ప్రాణులు మాత్రమే ఇలాంటి ప్రాంతాలలో పుట్టి ప్రాకృతికమైన ఈ సహజ సుఖాలను అనుభవిస్తారు. ఇది సూక్ష్మంగా ఈ పుణ్యభూమి చరిత్ర అని చెప్పి ఇంకా ఇలా చెబుతున్నాడు విష్ణుమూర్తి. కలి తన మాయా ప్రభావం వలన కర్మలకు ప్రాధాన్యత తగ్గి కాసులకు విలువ పెరుగుతోంది. ప్రతి మనిషి ఎదుటివాడు కష్టించి పనిచేయాలని, అలా ఇతరులు కష్టించిన ఫలి ఫలితాన్ని మాత్రం తాను అనుభవించాలని కోరుకుంటాడు. అందువలన అనేక విధాలైన వర్గ పోరాటాలు చెలరేగుతాయి. మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతాల పేరుతో, ఆఖరికి ఆడ మగ లింగ భేదాలతో కూడా ప్రజలు వర్గాలుగా ఏర్పడి ఒకరిపై ఒకరు రక్తం చిందిస్తూ ఉంటారు. ప్రజల్లో నీతి నియమాలు కనిపించవు. అన్ని మతాల వారు దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ ఎవరూ దేవుడు చెప్పిన విషయాలను ఆచరణలో పెట్టరు. దైవ ప్రార్థన కూడా యాంత్రికంగా జరిగే ఒక దినచర్యగా మారి భక్తి వేరు, ఆచరణ వేరుగా మారిపోతాయి. మాట సాగని మనిషి దేవుణ్ణి, దైవధనాన్ని కూడా అపహరిస్తాడు. ఇలాంటి కలి ప్రభావం నుంచి మానవ జాతిని కాపాడగలగడం అసాధ్యం. ఇది యుగధర్మం. రాను రాను ప్రజల్లో త్రికరణ శుద్ధి పూర్తిగా నశిస్తుంది. మనసులోని ఆలోచనలు ఒక రకంగా ఉంటే మాటలు ఇంకొక రకంగా చెబుతారు. చేతలు ఈ రెండిటికి విరుద్ధంగా ఉంటాయి. ఇలాంటి వాతావరణాన్ని కలి ప్రభావం నుంచి పూర్తిగా తొలగించలేను. కానీ కొంతవరకు దీన్ని ధర్మానికి సమతూకంగా ఉంచడానికి ప్రయత్నం చేసి భూభారాన్ని కొంతవరకు తగ్గించే ఏర్పాటు చేయవచ్చు. నేను స్థితికారకుణ్ణు. అందువలన మీరు పరమశివుని వద్దకు వెళ్ళి ఆయన్ను ప్రార్థిస్తే ఆయన తన పూర్ణ అంశతో త్వరలో మీ ప్రాంతంలో పుట్టి అజ్ఞానులైన అక్కడి జనులకు జ్ఞానబోధ చేసే సాధారణ సద్గురు రూపంలో జన్మించి దత్తావతార పద్ధతిలో తన మహిమల ద్వారా శాంతి స్థాపన చేస్తారు అని చెప్పి వారిని శివుని దగ్గరికి పంపిస్తారు.
ఈ కలి ప్రభావం నుంచి పూర్తిగా తొలగించలేము, కానీ కొంతవరకు దీన్ని ధర్మానికి సమతూకంగా ఉంచడానికి ప్రయత్నం చేసే భూభారాన్ని కొంతవరకు తగ్గించే ఏర్పాటు చేయవచ్చు.
శివుడు వాళ్ళని అనుగ్రహించి అతి త్వరలోనే తాను అవతరిస్తానని, అయితే ఇది కలికాలం కాబట్టి దైవాన్ని నుంచి కూడా కేవలం భౌతిక కోరికలు కోరే ప్రజలే ఎక్కువ ఉంటారు కాబట్టి సశరీరంగా ఉన్నప్పుడు ఎక్కువ మహిమలు చూపించకుండా శరీరం వదిలిన తర్వాత తన మహత్యం ప్రజలు గుర్తించేట్లుగా చేస్తానని వారికి అభయం ఇచ్చి పంపిస్తారు.
నేను స్థితికారకుణ్ణి. మీరు పరమశివుని వద్దకు వెళ్ళి ఆయన ప్రార్థిస్తే ఆయన తన పూర్ణ అంశతో త్వరలో మీ ప్రాంతంలో పుట్టి అజ్ఞానులైన అక్కడి ప్రజలకు జ్ఞానబోధ చేసే సాధారణ సద్గురు రూపంలో జన్మించి దత్త.
జ్ఞానస్వరూప సాయి మంగళం.